నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట బీసీ కాలనీలో స్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం స్మశాన వాటికను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ బీసీ కాలనీలో స్మశాన వాటికను కోటి రూపాయలతో అభివృద్ధి చేయడానికి బీజీఆర్ మైనింగ్ అండ్ ఇన్ఫ్రా సంస్థ సిఎస్ఆర్ నిధులతో ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ సంస్థను పలువురు ఆదర్శంగా తీసుకుని అభివృద్ధి చేయడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలన్నారు. ఇప్పటికే ఇందుకూరుపేట ప్రభుత్వ వైద్యశాలని యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడానికి జీవి ప్రసాద్ రెడ్డి ముందుకు వచ్చారన్నారు. పీ ఫోర్ విధానంతో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి ప్రాంతీయ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో వర్షాకాలంలో అంత్యక్రియల నిర్వహణకు ప్రజలు పడే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని షెడ్లు, నీటి వసతి, అంతర్గత సిమెంట్ రోడ్లను ఇక్కడ ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే వివరించారు.
వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, మా తల్లి ప్రశాంతమ్మ గారు మేము పిలవగానే వచ్చేసి ప్రారంభించినందుకు ధన్యవాదాలు. సార్, ఏమని మాట్లాడాలో నాకు తెలియదు కానీ సార్, మీకు అసలు ఆ చేతికి వెన్నుముక ఉందో లేదో నాకు తెలియదు సార్. మీరు ఆ దానాలు చేయడం కూడా అదృష్టం సార్. మీరు మరి కష్టపడి సంపాదించి మీరు దానాలు చేస్తున్నారు. మా ఊళ్ళో అంతకుముందు వాళ్ళు కమిషన్ తీసుకొని కూడా ఏం చేయలేకపోయారు. అటువంటి మన నియోజకవర్గానికి ఇటువంటి దేవుడు, ఇటువంటి తల్లి రావడం మనం చేసుకున్న అదృష్టం. సొంత డబ్బుతో ప్రతి ఒక్క పైసాతో డెవలప్ చేస్తున్నారు. అటువంటి రాష్ట్రంలోనే నాకు తెలిసి కూడా చాలా మంది నాయకుల దగ్గర పనిచేశాను, తిరిగాను, దగ్గర ఉందని విన్నాము. కానీ ఇటువంటి దేవుని, ఇటువంటి తల్లిని నేను జన్మలో చూడలో చూడను. మన నియోజకవర్గం మారిపోతుంది. ఆ ఈ తల్లిలో ఉండాలా, మన ఎంపీ గారి పిల్లలకి ఉండాలా?
ఈరోజు ఈ కొత్తూరు గ్రామానికి వారంలో రెండోసారి రావడం ఇది. ఎందుకంటే ఈ శ్మశానం ఓపెనింగ్ ఐదో తేదీ సాయంత్రం ఉండింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమశించిన వల్ల ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ పది మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యులు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటుంటారు, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండో నేను చెప్పలేను. ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్ లో దాన్ని స్థాపించి విపిఆర్ అమృత ద్వారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్, విపిఆర్ నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి పది మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ వంద మంది పుట్టారు, ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు ఈ రోజు రమేష్ చూస్తుంటే నాకెంతో సంతోషం ఉంది. జనవరిలో ఇదే డేట్ మన ఇందుకూరుపేట పోతురాజు కోటి రూపాయలతో శ్మశానాలు ఆయన బాగు చేయించారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు నేను ఎక్కడికి పోయినా నాకు మొదటి క్యాంటీన్ అది. ఏ ఊరికి పోయినా ప్రజలు తాగు నీరు, శ్మశానము రెండు అడిగేవాళ్ళు. నేను రాజకీయాలకి కొత్త కాబట్టి ఊళ్ళలో తిరగడం అదే మొదటిసారి కాబట్టి చాలా ఆశ్చర్యపోయేవాడిని. అంటే ఊళ్ళలో చనిపోయి బాధపడటం ఒకటైతే వాళ్ళని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు కూడా లేవా ఈ ప్రజలకి అని చెప్పి నేను వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో మాకు చేతనైనన్ని ఊరు ప్రతి ఊర్లో ఎక్కడ మాటిచ్చామో అక్కడ ఆ శ్మశానాన్ని ముందు ఏర్పాటు చేయడానికి మా సాయి శక్తుల ప్రయత్నం చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, ఎంపీ లాడ్స్ ద్వారా అయితేనేమి, సొంత డబ్బులతోనైతేనేమి మేము చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఎనభై రెండు పంచాయతీలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత చేసుకుంటూ వచ్చినా టైం పడుతుంది. కానీ ఇలాంటి నాయకులు ముందుకొచ్చి ఈ రోజు సంవత్సరం ఇంకో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కొత్తూరు బీసీ కాలనీ శ్మశాన శ్మశానాన్ని ప్రహరీ గోడకి లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నీట్ గా ఉంది. కైలాస భూమి, ఇక్కడ శివుడు ఉన్నాడు అని అనిపించేటట్టు నిజంగా ఇలాంటి వాళ్ళు సంపన్నులందరూ ముందుకొచ్చి ఇలాంటి ప్రజలకి ఉపయోగపడాలి అని చెప్పే విధానమే పీ ఫోర్ విధానము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్తున్నది. ఈ పీ ఫోర్ లోనే పది మంది డబ్బులుండే వాళ్ళు ముందుకొచ్చి డబ్బులు లేని పేద ప్రజల కోసం పాటుపడండి అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వానికి ఈ పీ ఫోర్ అంటే తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులే అయిపోయినాయి, ఇంకా పీ ఫోర్ వాళ్ళు ఎక్కడ మిగిలిస్తారు? ఇప్పుడే చూపించారు, శ్మశానం పక్కనే జగనన్న కాలనీ అని చెప్పి వేస్తున్నారు. ఇప్పుడే రమేష్ చెప్తున్నాడు, అక్కడ ఒక్కిల్లు కూడా అవసరమైన బీసీ కాలనీ బీసీ కాలనీలో వేశారు. అది ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంట. అందరికీ డబ్బులుండే వాళ్ళకి ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ అమ్మేస్తున్నారు. మనమేమో పేద ప్రజల కోసం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.